మున్సిపల్ ఎన్నికల్లో పాల్గొనబోతున్నటువంటి ఓటర్ మహాశయులారా, సోదర సోదరిమణులారా, అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు కేవలం అవి ప్రతిసారి ఎప్పట్లాగే వచ్చేటువంటి ఎన్నిక కాదు. ఈసారి ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఈ బీసీల పార్టీ కూడా రంగంలోకి దిగిన సంగతి మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ సభ్యులు కత్తెర గుర్తుపైన పోటీ చేస్తూ ఉన్నారు. ఈ కత్తెర గుర్తు బీసీల ఆత్మగౌరవ నినాదంగా ఎన్నికల క్షేత్రంలోకి వచ్చింది. ఇవాళ Congress పార్టీని డెబ్బై ఎనభై ఏళ్ళ సంధి గెలిపించుకుంటూ చూస్తూనే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీకి కూడా అనేక సార్లు ఓట్లేసాం. భారతీయ జనతా పార్టీని కూడా చూస్తూనే ఉన్నాం. కానీ ప్రజలారా, ఇవి అగ్రకులాలకు సంబంధించినటువంటి పార్టీలు, దోపిడీ వర్గాల పార్టీలు. నికార్సైన బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మీరు మీ అమూల్యమైన ఓటు వేయడం ఆవశ్యకం. ఎందుకంటే బీసీ నినాదం బలపడాల్సినటువంటి తరుణం, సమయం ఇదే. మీ అందరికీ తెలుసు, నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో Congress పార్టీ ఎలా మోసం చేసిందో. అసలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే అంశం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, Congress పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు ఆడుతున్నటువంటి డ్రామాను మీ మేధావి వర్గం అంతా పసిగట్టింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనం బీసీలమంతా ఒక్కటై ఒకే నినాదంతో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో అవ్వ, అక్క, అన్న, తాత, చెల్లి అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మన కోసం పుట్టినటువంటి మన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ పార్టీకి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి ఆశీర్వదించమని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ రాజ్యాధికార పార్టీ.